Welcome to S V N news.
నగరంలో మానసిక ఆరోగ్య వారోత్సవాలను నిర్వహించనున్నట్లు ప్రభుత్వ మానసిక వైద్యశాల ప్రధాన వైద్యాధికారి డాక్టర్ కెవి రామిరెడ్డి తెలిపారు. వాల్తేరు ప్రభుత్వ మానసిక ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల నాలుగో తేదీ నుండి వారోత్సవాలను నిర్వహిస్తామని చెప్పారు. వారం రోజుల పాటు పలు కార్యక్రమాలను నిర్వహించి ప్రజల్లో అవగాహన, చైతన్యాన్ని పెంపొందిస్తామని తెలిపారు.
ఈ మానసిక ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యతను వివరించడానికి ముఖ్యంగా ఈ సంవత్సరం మాకు ప్రపంచ మానసిక ఫెడరేషన్ అంటే సమాఖ్య వాళ్ళు ఇచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పని ప్లేస్లో అంటే వర్క్ ప్లేస్లో ఉన్న మానసిక ఒత్తిడిని ఎలాగా జయించాలి, అంటే పని సిబ్బంది యొక్క హాజరు హాజరు ఎఫెక్ట్ లేకుండా వాళ్ళ యొక్క ఉత్పత్తి, వాళ్ళ పని వర్క్ అవుట్పుట్ అంటారు, వాళ్ళ యొక్క పని సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఎలాగని, వాళ్ళకి వచ్చే మానసిక సమస్యల్ని ఎలాగ నివారించుకోవచ్చు అని చెప్పేసి అది ముఖ్య ఉద్దేశంగా మనకి ఈసారి ఆ థీము ఇచ్చారు. దాని అనుగుణంగా మేము మానసిక వైద్యశాల విశాఖపట్నం మరియు తర్వాత విశాఖ సైకాట్రిక్ సొసైటీ, సో మనకు ఒక సొసైటీ ఉంది, ఆ సొసైటీ వాళ్ళు కంబైన్గా కలిసి వివిధ కార్యక్రమాలు వారం తరపున చేస్తాము. మెయిన్ ఎడ్యుకేషన్, మానసిక ఆరోగ్య సమస్య మీద అవగాహన కోసం దాన్ని మెయిన్ ఈ అవగాహన కల్పించి వారి యొక్క మానసిక ఆరోగ్యాన్ని సంరక్షించగలగా వర్క్ ప్లేస్లో ఎలా చేయాలి అనేది వివిధ కార్యక్రమాలు మేము చేయబోతున్నాం.
ఇప్పుడు మరల మెంటల్ హెల్త్ డే సందర్భంగా ఏంటంటే ప్రతి ఆర్గనైజేషన్లోనూ ఈ మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడాలి. ఈ మానసిక ఆరోగ్యం అనేది ఏంటి, ఏం సమస్యలు వస్తాయి. యూజువల్గా కామన్గా వచ్చే సమస్యలు ఏంటంటే ఒకటి ఆందోళన, అంటే యాంగ్జైటీ డిజార్డర్స్ అంటారు. రెండోది డిప్రెషన్, అంటే డల్ అయిపోవడం, స్ట్రెస్ అయిపోవడం. సో అవి వచ్చినప్పుడు యూజువల్గా మానసిక సమస్య అంటే స్టిగ్మా, స్టిగ్మా అంటే డిస్క్రిమినేషన్, దూరంగా పెట్టేస్తారు, ఏదో నన్ను ఏదో వేరేలా చూస్తారేమో, హేళన చేస్తారేమో అని చాలామంది దానికి ట్రీట్మెంట్ తీసుకోరు. యాక్చువల్గా యాక్చువల్గా కొన్ని సమస్యలు, చిన్న సమస్యలు అయితే పక్క వాళ్ళతో మాట్లాడినా, లేకపోతే ఎందువల్ల స్ట్రెస్ వస్తుందో కనిపెట్టి ఆ సంబంధించిన మేనేజర్ సెట్ దాన్ని పని వేళలో అలాంటివి మార్చినా కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. సో ఒకటి మాట్లాడటం, పక్క వాళ్ళతో మాట్లాడి ఆ సమస్య ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో తెలుసుకుని, ఇప్పుడు ఎక్కువగా సమస్యలు ఎక్కడ ఉంటే వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉన్నా రావచ్చు, పక్క వాళ్ళతో రిలేషన్ లేకుండా ఎవరో కొంతమంది ఎక్కువ మంది మనుషులు పక్క వాళ్ళతో కలరు, వాళ్ళ వాళ్ళు ఉంటూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఉన్నా ఎక్కువ రావచ్చు. సో ఆ వర్క్ ప్రెషర్ తగ్గించి ఇలా చూడటం, అట్ the same time ఆ సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి. కొంతమంది ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, దానికి ఫ్యామిలీ వర్క్ ప్రెషర్ ఎక్కువైతే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో మనం స్ట్రెస్ దేనివల్ల వస్తుంది, ఆ మానసిక సమస్య దేనివల్ల వస్తుందో ఐడెంటిఫై చేసి పక్క వాళ్ళతో డిస్కస్ చేసి హెల్ప్ తీసుకోవడం వల్ల చాలా వరకు నివారించవచ్చు మనం చివరికి వెళ్ళక్కర్లేకుండా. సో ఈ విధంగా మనం ఈ వర్క్ ప్రెషర్ వర్క్ ప్లేస్లో చేసుకుంటే మానసిక సమస్యల గురించి మాట్లాడితే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. దా మానసిక అవగాహన, ముఖ్యంగా ఎలాంటి మానసిక సమస్యలు ఉంటాయి, ఉంటే దానికి ఎలాంటి నివారణ తీసుకో తీసుకోవచ్చు అనే ప్రా ప్రోగ్రామే ఈ మా ఈ సంవత్సరం యొక్క థీమ్.